హాయ్ అండి, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన ఈవినింగ్ స్నాక్ రెసిపీ వచ్చేసి స్పైసీ కట్ మిర్చి బజ్జీ. అసలు బజ్జీ అనగానే నోట్లో నీళ్ళు ఊరుతాయన్నమాట. తింటుంటే నోటికి కారంగా అనిపించినా సరే ఎవరైనా తినకుండా ఉండగలరా? ఇది మా రాయలసీమ స్టైల్ కట్ మిర్చి బజ్జీ అండి. స్పైసీ స్పైసీగా టేస్టీ మసాలాతో తిన్న కొద్దీ తినాలనిపించేంత బాగుంటాయి. ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా వర్షాలు పడుతున్నప్పుడు అయితే వేడివేడిగా ఈ బజ్జీని ట్రై చేసి సర్వ్ చేయండి. అందరూ ఆ సాయంత్రాన్ని సరదాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్లో తెలియచేయండి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీకి ముందుగా కొన్ని బజ్జీ మిరపకాయల్ని శుభ్రంగా కడిగి మధ్యలో చూపించిన విధంగా ఘాటు పెట్టి లోపల విత్తనాలన్నింటినీ నీట్గా తీసేసేయాలి. ఇలాగే మిరపకాయలన్నింటినీ కూడా కట్ చేసుకొని ఉంచాలి. తర్వాత బజ్జీ కోసం బ్యాటర్ కలుపుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపిండి, రుచికి సరిపడా సాల్ట్, అర స్పూన్ వాము, అర స్పూన్ కారం, కొద్దిగా పసుపు, పావు స్పూన్ బేకింగ్ సోడా, ఒక కప్పు వాటర్ని కొన్ని కొన్నిగా యాడ్ చేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి కలుపుకోవాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. లేదంటే మాత్రం మిరపకాయలకి బ్యాటర్ సరిగా అంటుకోదు, అప్పుడు బజ్జీ వేసుకోవటానికి వీలు కాదనమాట. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బ్యాటర్లో మిరపకాయల్ని ఇలా డిప్ చేసుకొని చూపించిన విధంగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన మిరపకాయలన్నిటితో బజ్జీలు వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అలా డీప్ ఫ్రై చేసుకున్న వాటిని చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని మరోసారి అన్నింటినీ సలసల మరుగుతున్న ఆయిల్లో వేసి బాగా క్రిస్పీగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగో ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ బజ్జీలు వేడి వేడిగా ఉన్నప్పుడే ఇందులో పావు స్పూన్ కారం, హాఫ్ స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, సన్నని ఉల్లి తరుగు, కొత్తిమీర తరుగు వేసి బాగా మసాలాలన్నీ కూడా బజ్జీలకు పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా అరచెక్క నిమ్మరసం పిండేసుకుని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేశాం. వీటిని తింటూ ఉంటే క్రిస్పీ క్రిస్పీగా మసాలా తగులుతూ స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగున్నాయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి సర్వ్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనుకుంటారు. ఈ బజ్జీలకే లోపల స్టఫింగ్ పెట్టి కూడా చేస్తూ ఉంటారు.
అవన్నీ కూడా మీకు నేను తర్వాత వీడియోస్లో చేసి చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో మిరపకాయ బజ్జీ, మసాలా మిర్చి బజ్జీ ఇలా చాలానే చేసి చూపించామండి. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి వీడియోస్ని చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మాకు కామెంట్ చేయండి. అలాగే అందులో ఏ రెసిపీ మీకు బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీటిని ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కానీ చల్లని వాతావరణంలో కానీ చేసుకున్నారంటే చాలా హ్యాపీగా ఆస్వాదిస్తారు. అసలు బజ్జీ అంటే ఇష్టపడని వారు ఉన్నారా? ఎలాంటి వారైనా సరే ఇష్టంగా తినే రెసిపీ కదా. మరి ఈ టేస్టీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, నేను చెట్టు మీద ఉంటాను కానీ పక్షిని కాను, చర్మాన్ని తొడిగి ఉంటాను కానీ మనిషిని కాను, మూడు కండ్లు ఉంటాయి కానీ శివుడిని కాను, నీళ్లతో ఉంటాను కానీ మేఘాన్ని కాను, కుండని కాను. మరి నేనెవరిని? టెంకాయని, అంటే కోకోనట్. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.